హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన దగ్గర కొన్ని వెహికల్స్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వెహికల్స్ గురించిన కొంత సమాచారం అయితే మనం చూద్దామండి. ఫ్రెండ్స్, అలానే మనం చూస్తున్నట్లయితే ఇక్కడ వెహికల్స్ చాలా చాలా అమ్మకానికి అయితే ఉన్నాయన్నమాట. ఇందులో కొన్ని వెహికల్స్ని వాటి గురించి ధరలు ఎలా ఉన్నాయి, సామాన్యుడికి యూజ్ అయ్యే ప్రతి వెహికల్ని కూడా మనం అయితే చూపించడం జరుగుతుంది. అలానే అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉన్నటువంటి ఎస్ఎన్ఆర్ కార్స్ దగ్గర అయితే మనం ప్రజెంట్ వచ్చేసామండి. ఇక్కడ చాలా చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క వెహికల్ కూడా తక్కువ బడ్జెట్లో సామాన్యుడికి అందుబాటులో ఉన్న బడ్జెట్ వెహికల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ప్రజెంట్ ముందుగా అయితే మన దగ్గర ఒక ఆల్టో వెహికల్ ఉంది, 800 చూద్దామండి. ఈ వెహికల్ వచ్చేసి ఈ రెడ్ కలరు, బండి నెంబర్ కూడా మీకు అయితే చూపిస్తున్నాను చూడండి. 9425 గల బండి వెహికల్ నెంబర్. 2020 మోడల్ గల వెహికల్ LXI. దీని కాస్ట్ వచ్చేసి 3,60,000కి అయితే చెప్పడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా చిన్న వెహికల్ కావాలనుకుంటే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మీకు బడ్జెట్కి తగ్గ వెహికల్ అనమాట. ఆల్టో LXI red కలర్గా ఉంది వెహికల్. ఒకవేళ మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోండి బ్రదర్. వెహికల్ అయితే చాలా గుడ్ కండిషన్లో ఉంది, టైర్లు కూడా బాగా కండిషన్లోనే ఉన్నాయి. ప్రతి ఒక్క చిన్న ఫ్యామిలీకి సంబంధించిన కార్స్ అయితే మన ఛానల్స్లో వెహికల్స్ని తీసుకొచ్చి అమ్మడం అయితే జరుగుతుంది. అలాగే ఎవరైనా సామాన్యులు మేము అనుకుంటే చాలా తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే ఈ వెహికల్ అయితే వినియోగించుకోవచ్చు. అలానే మీరు చూసినట్లయితే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ చాలా చాలా వెహికల్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యే వారి వారి బడ్జెట్కి తగ్గ వెహికల్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. అలానే వెహికల్స్ అన్నింటిని కూడా మీకు వన్ బై వన్ అయితే నేను చూపిస్తాను. ఒకవేళ ఈ ఆల్టో కానీ ఎవరికైనా యూజ్ అవుతుందంటే చూసుకోండి ఫ్రెండ్స్. ఇలానే చూడండి ఒకసారి మొత్తం కూడా వెహికల్ చుట్టూ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నాలుగు టైర్లు కూడా మీకు వచ్చేసి సీలు టైర్లు అనమాట. కొంచెం ఈ ఒక 75% మాత్రమే తిరిగాయి, ఫుల్ సీల్ ఏం కాదు. పెట్రోల్ వర్షన్ వెహికల్ కూడా ఆల్టో. ఇదిగోండి 800 LXI model vehicle అయితే గుడ్ కండిషన్లోనే ఉంది. నాకు తెలిసినంత వరకు ఒక చిన్న ఫ్యామిలీ మనం వినియోగించుకోవడానికి సరిపోతుంది. లోకల్గా కానీ ఏదైనా కారు కొనాలనుకునే వారికి అయితే సరిపోతుంది. ఇక్కడైతే మీ కల నెరవేరుతుంది. ఆ గుంటూరు అడ్రస్ వచ్చేసి మనం ప్రజెంట్ గుంటూరులోనే ఉన్నాం. ఎస్ఎన్ఆర్ కార్స్ ఇక్కడ ఉన్నామండి. ఈ మీకు సంబంధించినటువంటి కొన్ని డీటెయిల్స్ని కూడా నేను ఇక్కడ చూపించడం అయితే జరుగుతుంది చూడండి. ఇక్కడ వీళ్ళు రేట్లు కూడా ఇవన్నీ కూడా మెన్షన్ చేశారు, ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు అని. వీటన్నింటిని కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీకు ఏదన్నా క్లారిటీ ఇంకా కావాలంటే వీళ్ళకి నంబర్ ఇస్తాను, వీళ్ళ ద్వారా మీరు సంప్రదించవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అలానే పక్కనే ఇంకొక ఆల్టో ఉంది, ఇదిగో చూడండి, ఇది కూడా ఆల్టోనే. ఇదిగోండి, ఇది ఆల్టోనే, దీని నెంబర్ డిఫరెంట్ అనమాట. 2805 వెహికల్. ఇది వచ్చేసి 1,90,000కి అయితే చెప్పడం జరిగింది వెహికల్. మీకు ఈ రెండింటిని ఒకవేళ కావాలి అనుకుంటే నాకైనా కాల్ చేయండి, లేదంటే బ్రదర్కైనా కాల్ చేయండి. మీకు నేను వెహికల్స్ని అయితే చూపిస్తాను. ఒకవేళ మీకు దగ్గరుండి ఇప్పించమన్నా కానీ నేను వెహికల్ని అయితే ఇప్పిస్తాను. ఒక మంచి వెహికల్ని అయితే మీరు పొందగలరు. ఒక చిన్న ఫ్యామిలీకి సరిపడా వెహికల్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, అలానే ఇంకా కొన్ని కొన్ని వెహికల్స్ ఉన్నాయి. ఆ వెహికల్స్ అన్నింటిని కూడా డీటెయిల్స్ కనుక్కొని నేను వీడియోలో ఇస్తాను. ఇది ఫ్రెండ్స్ ఈ వెహికల్ గురించిన ఇన్ఫర్మేషన్. అలానే మన ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇన్ఫర్మేషన్ నచ్చుతుంది అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ వీడియోని అయితే ముగిస్తున్నాను.